ద్వితీయోపదేశకాండము పదకొండో అధ్యాయము కాబట్టి నీవు నీ దేవుడైన యహోవాను ప్రేమించి ఆయన విధించిన వాటిని అనుసరించి ఆయన కట్టడలను విధులను ఆజ్ఞులను ఎల్లప్పుడూ గైకొనవలెను నీ దేవుడైన యహోవా చేసిన శిక్షను ఆయన మహిమను ఆయన బాహుబలమును ఆయన చాపిన చేతిని ఐగుప్తులో ఐగుప్తు రాజైన ఫరోకును అతని సమస్త దేశమునకును ఆయన చేసిన సూచక క్రియలను కార్యములను ఆయన ఐగుప్తు దండనకును దాని గుర్రుములకును రథములకును చేసిన దానిని వారు మిమ్మును తరుముచుండగా ఆయన ఎర్రసముద్ర జలమును వారిమీద ప్రవహింపజేసిన దానిని యహోవా నేటివరకు వారిని నశింపజేసిన రీతిని మీరు ఈ స్థలమునకు వచ్చివరకు ఎడారిలో మీ కొరకు చేసిన దానిని రూబేనీయుడైన ఏలియాబు కుమారులైన దాతాను అభిరాములకు చేసిన పనిని భూమి నోరు తెరచి వారిని వారి ఇండ్లను బుడారములను వారి యొద్దనున్న సమస్త జీవరాశులను ఇస్రాయేలీయులందరి మధ్యను మింగివేసిన రీతిని చూడకయు ఎరుగకయునున్న మీ కుమారులతో నేను మాటలాడుటలేదని నేడు తెలుసుకునుడి యహోవా చేసిన ఆ గొప్ప కార్యమంతయ మీ కన్నులే చూచినవి గదా మీరు బలము బలిగి స్వాధీనపరచుకునుటకై నది దాటి వెళ్లుచున్న ఆ దేశమందు ప్రవేశించి దాని స్వాధీనపరచుకునునట్లును యహోవా వారికిని వారి సంతాన మునకులు దయచేసదనని మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున అనగా పాలు తేనెలు ప్రవహించు దేశమున మీరు దీర్ఘాయుష్మంతులవునట్లు నేను ఈ దినమున మీకు అజ్ఞాపించు ఆ అగ్నిలనన్నిటినీ మీరు గైకొనవలెను మీరు స్వాధీనపరుచుకునబోవు దేశము మీరు బయలుదేరి వచ్చిన ఐగుప్తు దేశము వంటిది కాదు అక్కడ నీవు విత్తనములు వెత్తి కూరతోటకు నీరు కట్టినట్లు నీ కాళ్లతో నీ చేలకు నీరు కట్టితివి మీరు నది దాటి స్వాధీనపరచుకునుటకు వెళ్లుచున్న దేశము కొండలు లోయలు గల దేశము అది ఆకాశవర్షజలము త్రాగును అది నీ దేవుడైన ఎహోవా లక్ష్యపెట్టు దేశము నీ దేవుడైన ఎహోవా కన్నులు సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దానిమీద ఉండును కాబట్టి మీ పూర్ణహృదముతోనూ మీ పూర్ణాత్మతోనూ మీ దేవుడైన యహోవాను ప్రేమించి ఆయనను సేవింపవలెనని నేడు నేను మీకిచ్చు ఆజ్ఞులను మీరు జాగ్రత్తగా వినినయడల మీ దేశమునకు వర్షము అనగా తొలకరివానను కడవరివానను దాని దాని కాలమును కురిపించదను అందువలన నీవు నీ ధాన్యమును నీ ద్రాక్షారసమును నీ నూనెను కూర్చుకొందువు మరియు నీవు తిని పొందునట్లు నీ పశువుల కొరకు నీ చేలయందు గడ్డి మొలిపించదను మీ హృదయము మాయలలో చిక్కి త్రోవ విడిచి ఇతర దేవతలను పూజించి వాటికి నమస్కరింపకుండా మీరు జాగ్రత్తపడు లేని ఎడల యహోవా మీమీద కోపపడి ఆకాశములు మూసివేయును అప్పుడు వాన కురియదు భూమి పండదు యహోవా మీకిచ్చుచున్న ఆ మంచి దేశమున ఉండకుండా మీరు శీఘ్రముగా నశించెదరు కాబట్టి మీరు ఈ నామాటలను మీ హృదయములోను మీ మనస్సులోను ఉంచుకుని వాటిని మీ చేతుల మీద సూచనలుగా కట్టుకునవలెను అవి మీ కన్నుల నడుమ బాసికములుగా ఉండవలెను నీవు నీ ఇంట కూర్చుండునప్పుడు త్రోవను నడుచునప్పుడు పండుకొనునప్పుడు లేచినప్పుడు వాటిని గూర్చి వాటిని మీ పిల్లలకు నేర్పి నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ మీదను వాటిని వ్రాయవలెను ఆలాగు చేసిన ఎడల యహోవా మీ పితరులకిచ్చదనని ప్రమాణము చేసిన దేశమున దినములను మీ సంతతివారి దినములను భూమికి పైగా ఆకాశము నిలుచునంతకాలము విస్తరించును మీరు మీ దేవుడైన యహోవాను ప్రేమించి ఆయన మార్గములన్నిటిలోను నడుచుచు ఆయనను హత్తుకొని మీరు చేయవలనని నేను మికాజ్ఞాపించి ఈ అజ్ఞలన్నిటిని అనుసరించి జాగ్రత్తగా నడుచుకునవలెను అప్పుడు యహోవా మీ ఎదుట నుండి ఈ సమస్త జనములను వెళ్లగొట్టును మీరు మీకంటే బలిష్ఠులైన గొప్ప జనముల దేశములను స్వాధీనపరచుకొందురు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీది అగును అరణ్యము మొదలుకొని లెబానోను వరకును యూఫ్రటిసునది మొదలుకొని పడమటి సముద్రము వరకును మీ సరిహద్దు వ్యాపించును ఏ మనుష్యుడును మీ ఎదుట నిలువడు తాను మీతో చెప్పినట్లు మీ దేవుడైన యహోవా మీరు అడుగుపెట్టు దేశమంతటిమీద మీ బెదురు భయము పుట్టించును చూడుడి నేడు నేను మీ ఎదుట దీవెనను శాపమును పెట్టుచున్నాను నేడు నేను మీకాజ్ఞాపించు మీ దేవుడైన యహోవా ఆజ్ఞులను మీరు వినిన యెడల దీవెనయు మీరు మీ దేవుడైన యహోవా ఆజ్ఞులను వినక నేడు నేను మీకాజ్ఞాపించు మార్గమును విడిచి మీరెరుగని ఇతర దేవతలను అనుసరించిన ఎడల శాపమును మీకు కలుగును కాబట్టి నీవు స్వాధీనపరచుకునబోగు దేశముననీ దేవుడైన యహోవా నిన్ను చేర్చిన తరువాత గిరిజేమను కొండమీదేవిన వచనమును ఏబాలు మీద ఆ శాపవచనమును ప్రకటింపవలెను అవి యొర్ధాను అవతల సూర్యుడు అస్తమించు మార్గము వెనుక మోరేలోని వృక్షములకు దాపున గిల్గాలునకు ఎదురుగానున్న అరాబాలో నివసించు కనానీయుల దేశమందున్నవి గదా మీరు చేరిమీ దేవుడైన యహోవా మీకిచ్చుచున్న దేశమును స్వాధీనపరచుకునుటకు ఈ యొనను దాటబోవుచున్నారు మీరు దాని స్వాధీనపరచుకుని దానిలో నివసించెదరు అప్పుడు నేడు నేను మీకు నియమించుచున్న కట్టడలన్నిటిని విధులన్నిటినీ మీరు అనుసరించి గైకొనవలెను